పరవాడలో జరిగిన ప్రమాదంపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. ప్రమాదం బాహ్య ప్రపంచానికి తెలియకుండా కంపెనీ యాజమాన్యం చేయడంపై సీఎం, హోంమంత్రి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సీరియస్ అయ్యారు. అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మా సిటీలోని టాగోర్ ఫార్మా కంపెనీలో విషవాయువులు లీకైన ఘటనలో ఎనిమిది మంది కార్మికులు అస్వస్థతకు గురవగా ఒక కార్మికుడు మృతి చెందాడు. మృతి చెందిన కార్మికుని కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, అస్వస్థతకు గురైన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఈ ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి కంపెనీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది.
పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. తొమ్మిది మంది ఇస్వాయు లీకేజ్ కారణంగా అస్వస్థతకు గురయ్యారు. ఒక కార్మికుడు మృతి చెందాడు. యాజమాన్యాలు భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేయడం వల్ల, కార్మికుల యొక్క రక్షణ సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించడం వల్ల ఈ రకమైనటువంటి ప్రమాదం. ఎంత బాధ్యతారాహిత్యం అంటే, జరిగినటువంటి ప్రమాదం తర్వాత ఆ ఇస్వాయువుల లీకేజ్ కారణంగా ఇస్వాయువులు మింగేసిన తర్వాత వాళ్ళని కంపెనీలోనే ఉంచారు. అంటే రాత్రి జరిగితే ఉదయం ఆరు గంటలకి, ఈ రోజు ఉదయం ఆరు గంటలకు అనకా అనకాపల్లి విశాఖపట్నం హాస్పిటల్కి తరలించినటువంటి పరిస్థితి. వాళ్ళ యొక్క పరిస్థితి విస్మరించడంతో విశాఖపట్నంలో కిమ్స్ ఐకాన్ కి తరలించారు. కిమ్స్ ఐకాన్ లో ఉన్నటువంటి వాళ్ళలో ఒకరు మృతి చెందారు. అమిత్ బాగ్ అనేటువంటి ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కార్మికుడు, ఇరవై మూడు సంవత్సరాలు చెందిన వయసు కలిగినటువంటి కార్మికుడు చనిపోయాడు. ఈ రకంగా యాజమాన్యాలు భద్రతను గాలికి వదిలేయడం, సరైనటువంటి సక్రమైన భద్రతా పరికరాలు ఇవ్వకపోవడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితులు అనేటువంటి చోటు చేసుకుంటున్నాయి. మరో ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇందులో సెక్యూరిటీ సూపర్వైజర్ కూడా ఈ విషవాయువుల వల్ల అస్వస్థకు గురైనటువంటి వాళ్ళు రక్షించడానికి వెళ్తే సెక్యూరిటీ సూపర్వైజర్ కూడా, శరత్ అనేటువంటి సెక్యూరిటీ సూపర్వైజర్ కూడా అస్వస్థకు గురైనటువంటి పరిస్థితి. యాజమాన్యం నిర్లక్ష్యంగా ఉండి ఈ రోజు ఉదయాన్నే హాస్పిటల్కి తరలించడం వల్ల దాని యొక్క పరిస్థితి తీవ్రత అయి వాళ్ళందరూ కూడా ఐసీయూలో ఇద్దరు ఉన్నారు, మరొక ఏడుగురు మామూలు వైద్యం పొందుతున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా అస్వస్థకు గురవడం, వాయువులు మింగేయడం ఇవన్నీ జరగడానికి కారణం అక్కడ ఉన్నటువంటి ఫెజర్ వాల్ కనీసం పెట్టుంటే ఆ వాల్ ద్వారా ఈ వాయువులు రిలీజ్ అయి ఉండేది. కానీ వాల్ కూడా మెయింటెనెన్స్ చేయలేదు. కనీసం ఇలాంటివి జరిగినప్పుడు ఏదైనా సైరన్ సిస్టమ్ ఉండాలి, అట్లాంటిది లేదు. కానీ మోడర్న్ టెక్నాలజీ కలిగినటువంటి అనేక అవకాశాలు ఉన్నప్పుడు కూడా ఏమి ఉపయోగించలేదు. దానివల్ల భద్రతను పూర్తిగా యాజమాన్యం గాలికి వదిలేయడం వల్ల ఈ రోజు తొమ్మిది మంది కార్మికుల యొక్క కుటుంబాలు ఈదిని పడుతున్నటువంటి పరిస్థితి, ఒక కార్మికుడు చనిపోయినటువంటి పరిస్థితి. అందుకని ఇట్లాంటి వాటి మీద సమగ్రమైన విచారణ చేయండి, చర్యలు తీసుకోండి. చనిపోయిన కార్మికుడి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలా? దీని మీద సమగ్రమైన విచారణ పేరుతో కాలయాపన చేయడం కాదు, విచారణ చేసిన నివేదిక ఆధారంగా ఆయా పరిశ్రమ యాజమాన్యాల మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సినర్జిన్ గానీ, ఏషియన్ ఎసెన్సియా ఫార్మాలో గానీ ఇవన్నీ చూసి I power కమిటీలు వేశారు. వంద రోజులు గడుస్తున్నాయి, కానీ నివేదికలు బుట్టదాఖలు అవుతున్నటువంటి పరిస్థితి బయట పెట్టడం లేదు.
చేసుకుంటే హడావుడి వ్యవహారం చేస్తా ఉన్నారు. కాబట్టి ఠాగూర్లో జరిగిన ప్రమాదానికి సమగ్రమైన విచారణ జరపాలి. అలాగే ఠాగూర్ యాజమాన్యం మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో మెరుగైన వైద్యం ఇవ్వాలి. ఇవి చేయకపోతే ఏమని చెప్తా ఉన్నారు? యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తున్నారు. మేము ఏం చేసినా పర్వాలేదు, ప్రభుత్వాలు మా తరఫున ఉన్నాయనే పద్ధతిలో వ్యవహారం చేస్తున్నారు. అదే కాకుండా సమగ్రమైన విచారణ చేసిన తర్వాత వాళ్ళు బుక్ చేస్తున్నారా, జైలుకు పంపిస్తా ఉన్నారా? పంపించే పరిస్థితి లేదు. వాళ్ళు పెడుతున్న కేసులు కూడా నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు కేసులు పెడతా ఉన్నారు. అంటే మామూలుగా ప్రమాదాలు జరుగుతున్నాయని. కాబట్టి యాజమాన్యాల మీద సమగ్రమైన విచారణ జరగాలి. ఠాగూర్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి, క్షతగాత్రులకి న్యాయం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.